సరే ఏం కాదు, మనది మనలో అంత మనలేదా? సరే ఏం కాదు, మనది మనలో అంత మనలేదా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏం కాదు పోసుకో.
నేనమ్మా ఎవడన్నా నైన్టీ పెంతే బాగుండ్రా, చేతులు చేకొచ్చేస్తున్నారా.
ఏ సాలిగా సరిపో వాటర్, ఏ సాలిగా సరిపో వాటర్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
తీసుకురా మంది చెప్పి ఇంకా, తీసుకురా మంది చెప్పి ఇంకా. అరే నీళ్ళు సరిపోవు.
నేను భరించలేను, నేను భరించలేను.
ఉండాలి.
అరే మళ్ళీ పోతావు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం.
మంచినీళ్ళు అవి, మంచినీళ్ళు. పోయి పోయి. సరే ఏం కాదు, మనది మనలో అంత మనలేదా? సరే ఏం కాదు, మనది మనలో అంత మనలేదా?
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
పోయి.
ఇదే గ్లాస్
ఏ, ఒక నిమిషం.
ఆ గిలాస్ తీసుకురా. ఏం కాదు.
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
ఏ, ఏం కాదు ఆగండి ఒక నిమిషం. మీకు ఇది
వాళ్ళు అది చేసుకుంటున్నారు అట్లా.
ఏ నిలబడి మజాక్ చేయకు ఇట్లా. కొంచెమే.
బరాబర్ పోయి, ఏం కాదు పోయి.
ఇప్పుడు అసలు కొన్ని మందితో ఆడుకోవచ్చు పైసలు లేవు.
ఏం కాదు పోయి. మన
ఎవరు ఆయన మంది మళ్ళీ
అది కరెక్ట్ గానీ, ఎందుకంటే అది సరిపోదు.
రేపు తాగుదాం తీ సగం, మీకు ఏం కాదు ఇచ్చేసి. ఏం కాదు పోయి ఆయనకి, ఆయనకి ఏం కాదు అని మనం మనం రేపు తాగుదాం తాత, పోయి ఆయనకి.
సరే నేను పోసుకో, నీళ్ళు పోసుకో.
సరే ఆడ పెట్టు, పోస పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు, కింద పెట్టు చెప్తా, కింద పెట్టు.
ఏం కాదు పోయి.
అరే ఊకుండా సత్తయ్యకు నువ్వు అంత
వాళ్ళు దావర్ చేయరు అట్లా, అట్లా పంపిస్తారు అట్లా.
తాగారేమో కానీ మేము పట్నా దగ్గర తాగాలి మాకు.
నీళ్ళు మాకు లేవు, బయటకు వెళ్ళి
ఏం కాదు పోసుకో.
నేనమ్మా ఎవడన్నా నైన్టీ ఇప్పితే బాగుండ్రా, చేతులు చేకొచ్చేస్తున్నారా.
పోసుకో ఏం కాదు,
మాకు ఇంతే కంట్రోల్.
పోసుకో ఏం కాదు, పోసుకో.
మనం ఎంత కావాలో అంతే.
ఏం కాదు పోసుకో. ఈయన కోస్తావా ఫస్ట్?
కంట్రోల్ కంట్రోల్ కొంచెం పోసుకో, ఎక్కువ పోసుకుంటే బాగాలేదు. జరా కొంచెం ఫీవర్ కదా.
ఏ సాలిగా సరిపోవు వాటర్, ఏ సాలిగా సరిపోవు వాటర్.
ఎవరితో మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా?
సరిపోవానా?
నాకే నా కొద్దిగా నేను తీసుకొచ్చిన నా వాటర్ నాకే
అవి సరిపోవు మాకు.
కొద్దిగా పోయి నాకు
ఇంకో తెచ్చుకోపో పోయి.
పైసలు
ఇంకో తెచ్చుకోపో. ఆ, పోసుకో.
నాకొద్దు, కంట్రోల్.
పోసుకో ఏం కాదు. పోసుకో ఏం కాదు.
నెంబర్ వన్.
అయిపోయింది నాకు కథం, నాకు ఇష్టం లేదు. ఎందుకంటే మొత్తం అర్థమైపోయింది, ఈ ప్రపంచంలో ఏమి లేదు నా లవ్వడా.
పోయిరా కొన్ని.
పోసిన పోసిన.
చాలా పోస్తే ఏది తిక్క ఎక్కువ రావాలి కదా, జర ఫీవర్ గా కావాలి, జర ఫీవర్ గా కావాలి కదా వాళ్ళు, జర ఫీవర్ గా కావాలి జర.
తీసుకురా మంది చెప్పి, ఇంకా తీసుకురా మంది చెప్పి ఇంకా.
నా గుద్దన్న దెంగునా నువ్వు, నా గుద్దన్న దెంగు.
ఆ?
రాలే జరా ఊక సతే.
తాత
ఏం దారు కొంచెం.
అరే తాయిలే మూక సతయ్యకు జరా ఊక.
సరే నేను బరాబర్ వస్తాను నీకు ఇలా బరాబర్ నేను బరాబర్ మళ్ళీ ఇయ్య, మళ్ళీ నేను నేను ఒక్క ఒకటి చుక్క పోసిస్తా అంతే, ఒకటే చుక్క, ఒక్కటే చుక్క.
అట్లా పోయి నీకు నాకు సతయ్యకనా ఏ వద్దు
నేను ఒక్క చుక్క పోసిస్తా అన్న, ఒకటే. ఇట్లా లేదు, ఒకటే చుక్క అన్నా, ఒకటే చుక్క.
అరే అన్న తాయిలేం పొద్దుగాల.
నేనేం చెప్తున్నా, ఒక్క చుక్క ఇట్లా పోస్తా అంతే, అది అంతే.
ఏంటి మమ్మీ ఎవడీడు?
ఏ వద్దు కప్పనా జర పురమస జర.
అది కడి.
అరే ఊక ఉండు జర నా.
అది కడి సెంటర్ అది కడి.
నేను ఒక చుక్క ఇట్లా పోసిస్తా అన్న.
వద్దు ఇక్కడ.
ఒకటే చుక్క.
నా మాట వినే, ఒక ఇక్కడ గ్లాస్ కూడా పైసలు ఒక సతయ్యకు.
ఒకటే చుక్క. సరే నేను ఇస్తా గ్లాస్ పైసలు, ఒకటే చుక్క వస్తా.
వద్దు అట్లా పోయొద్దు.
నా సంతోషం తోటి పోస్తాను.
ఎక్క తాగండి.
నా సంతోషం సరే ఇక నేను ఇట్లా అంటా, ఇట్లా అంటే అంతే ఇక్కడి.
ఏ దాని మూడు చుక్కలు చెప్పు.
అరే నీళ్ళు సరిపోవు. ఏ నీళ్ళు సరిపోవు మాకు, ఆగు కొద్దిసేపు ఆగు. నువ్వు
ఇక్కడ ఇయ్యను ఊక సత్తయ్య.
అది తాగు ఫస్ట్, అది తాగు, ఆయన తాగు.
రా బాయ్.
ఆయన తాగు.
ఇయ్యనా? తాగలేను, తాగేటప్పుడు ఊక సత్తయ్యరు ఇక్కడ.
ఇగో దీంట్లో కొంచెం మోసం మనం.
ఏ ఇక్కడ ఏ గలీజ్ పని అంతా ఎవరంటే ఎవరు తాగుతారు?
మా పైసలు ఎవరి పైసలు ఎవరి మందు నువ్వెందుకు తాగుతున్నావు?
అయ్యా
అన్న సల్తాడు ఇక్కడ ఇయ్యనా?
నువ్వు తాగు. అటల్లా అంట. అది ఏం తాగరా? అది ఏం తాగు.
ఇదా పెద్ద మనిషి.
ఆ, ఇది- ఇప్పుడేం తాగు.
ఒక మూతేడు.
అట్లా తావ అట్లా తావద్దు, తప్పు తప్పు.
ఊక సత్తయ్యరా.
నేను తాపిస్తా మళ్ళా.
సత్తయ్యరా ఊక సల్తదే, ఊక సల్తది, ఊక ఉండు.
ఇగో పో- అన్న, ఇగో వస్తున్నా.
సల్తది. ఏ దాంట్లో పోయక ఊక వీడికి డబ్బులు అట్లా
ఏం కాదు, తాగండి పెద్ద మనిషిగా.
చెప్తే అర్థం చేసుకోవాలి. డబ్బు- ఈ డబ్బులు లేవని చెప్పిన నీకు.
ఎవరి సొమ్ము వాళ్ళకే.
అతనితోనే లేదా
ఎందుకు లేనిపోనిది ఎందుకు అవన్నీ?
అంతేగా అంతేగా.
ఊక సత్తయ్యరా మనకి.
సరే నీది పోదాం ఇక్కడికి.
ఇక్కడ ఇయ్యనా?
నేను నిదానంగా నేను మెల్లగా తాగుతా.
ఇక్కడ ఇయ్యనా నాకు?
సరే మళ్ళీ అదే పెట్టు, పెట్టు.
కానీ మళ్ళీ నిదానంగా
సత్తయ్యకనా ఊక సత్తయ్యకు ఇక్కడ
మళ్ళీ ఈడ పెట్టు,
వచ్చినాక వెళ్ళిపోతా నేను.
ఇక్కడ ఇయ్యి.
నా ఇంటికి నేను పోతా.
మంతరిస్తా. నీ కళ్ళు వస్తున్నాయా ఏమన్నా?
నాకు క్యా కలర్ రావు పక్క.
నీ పేరేం పేరు?
నా అన్ని పేర్లే ఉన్నాయి నాకు.
పేరేం నీది?
పేర్లు లేదు మనకి.
మళ్ళీ ఇయ్య. తాగు మళ్ళీ తాగు.
ఇక్కడ తొమ్మిది లేనా? ఏ హనుమంతన్న నీళ్ళు తీసుకో ఇక్కడ. నిండా పోయి, నిండా పోయి పోరా. అరే నిండా పోయినా?
పని చేసి వచ్చాడు.
నిండా పోయి హనుమంతన్న తీసుకో.
పోస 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 ప- ప- పోస పట్టు పోస పట్టు ఇక. చాలా.
ఏ ఇది కడి.
ఏ కొను మనసు అలా కూడా తీసుకో అక్కడ.
ఆ, కూర్చో కూర్చో. ఏ కూర్చో కూర్చో.
ఏ అమ్మ, హనుమంతన్న.
ఏ అంటే జోక్ చేస్తూ
ఏ నీళ్ళు పుల్ల కావాలి నాకు.
తాగేట్లాగైతే అప్పుడే తాగుతుండ్రు.
నీవు ఊక రాదు.
నీ కూడా ఉన్నావు. జోక్ చేసినా
నీ
నీళ్ళు సరిపోతుండలేవు నాకు.
ఆ, సరే పట్టు పోస పట్టు తాగిగా.
పోయానా నేను?
సరే నేను పోస్తా పట్టు. ఆ, నేను పోస్తా మొత్తం పోస్తావు.
కూర్చో కూర్చో మళ్ళీ కూర్చో కూర్చో కూర్చో.
ఏ కూర్చో కూర్చో కూర్చో.
కూర్చో.
జోక్ చేస్తుంది మీకు తెలియదు, నీకు తెలియదా? ఆ జోక్ చేసినా కూడా నీకు తెలియక అయిపోయింది.
చాలు చాలు చాలు.
వీళ్ళు చేసేది అంతా
ఏ, మొక్కు, మొక్కు. అరే మొక్కు. ఏ,
పోస్తా ఇక.
నా పోనా
మోతికి పట్టాడు కదా మనమే అన్నట్టు.
అగో అగో.
అగో మీ దెబ్బకే కింద పడిపోతుంది.
బుడుములు ఆగా చాలు చాలు.
ఊకో ఊకో సారీ.
తాగ ఊక సత్తయ్య రావు ఉండాలి.
అరే మళ్ళీ పోతావు.
ఈ జన్మకి చాలు, నేను పోతాను అన్నయ్య, నేను పోతాను, నాకు ఇది వద్దు.
ఇక్కడ, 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 ఇక్కడ.
అయిపోయింది.
ఏ ఆడ వీడియో చేస్తున్నాడు.
అట్లా.